జనవరి 3వ తేదీ International Mind Body Wellness Day. ఈరోజు మనకు చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది మన మనస్సు మరియు శరీరం మధ్య ఉన్న అద్భుతమైన సంబంధాన్ని గుర్తుచేస్తుంది. మన పూర్వీకులు మనస్సు మరియు శరీరం ఒకదానితో ఒకటి ఎలా అనుసంధానమై ఉన్నాయో తెలుసుకున్నారు. హిపోక్రిటీస్ అనే గొప్ప వైద్యుడు కూడా ఈ హోలిస్టిక్ అప్రోచ్ గురించి మాట్లాడాడు. కానీ ఈ రోజును అఫీషియల్లీ సెలబ్రేట్ చేయడం మొదలైంది మోడర్న్ వెల్నెస్ అడ్వకేట్స్ వల్ల. వారు కొత్త సంవత్సరం మొదట్లో మన హెల్త్ ప్రయారిటీస్ గురించి ఆలోచించాలని గుర్తు చేయడానికి జనవరి 3వ తేదీని ఎంచుకున్నారు. అమెరికాలో 1970స్లో ఈ కాన్సెప్ట్ బాగా పాపులరైజ్ అయింది డాక్టర్ హర్బర్ట్ బెన్సన్ మరియు డాక్టర్ జాన్ కెబాట్ జిన్ వంటి పయనియర్స్ వల్ల. మనం ఈ మైండ్ బాడీ వెల్నెస్ని మన రోజువారీ జీవితంలో ఎలా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చో చూద్దాం. రీసెర్చ్ చూపిస్తుంది, మైండ్ఫుల్నెస్ మెడిటేషన్ మన స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తుంది, యాంగ్జైటీని కంట్రోల్ చేస్తుంది మరియు బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది మరియు బెటర్ స్లీప్ ప్యాటర్న్స్ని ప్రమోట్ చేస్తుంది. సైంటిస్టులు కనుగొన్నారు, క్రానిక్ స్ట్రెస్ మన ఇమ్యూన్ సిస్టమ్ని వీకన్ చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. రోజుకు కేవలం 10 నిమిషాలు డీప్ బ్రీతింగ్ లేదా మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వల్ల మన కార్టిజాల్ లెవెల్స్ తగ్గుతాయి. ఇది మన మూడ్ని ఇంప్రూవ్ చేస్తుంది మరియు మన ఎనర్జీ లెవెల్స్ని బూస్ట్ చేస్తుంది. Simple gratitude practice, mindful eating లేదా నేచర్ వాక్స్ కూడా పవర్ఫుల్ టూల్స్ అవుతాయి. యోగా లేదా జర్నలింగ్ కూడా చాలా హెల్ప్ఫుల్.